మహాభారతంలో చిన్న కథలు శీర్షికలో ఈరోజు ఇంద్రసేన కథ. ఇది ద్రౌపది పూర్వజన్మ వృత్తాంతం. పాంచాల రాజధాని కాంపిల్య నగరంలో జరిగిన స్వయంవరంలో మత్స్యయంత్రం కొట్టి అర్జునుడు ద్రౌపదిని తీసుకొని తల్లి అయిన కుంతి దగ్గరికి వస్తాడు. అమ్మ, భిక్ష తెచ్చాను అంటాడు. రోజులాగానే కుంతి అలాగా నాయన, అయితే ఐదుగురు పంచుకోండి అంటుంది. తర్వాత విషయం తెలిసి బాధపడుతుంది కుంతి. ధర్మ సందేహం తీర్చడానికి వ్యాసముని అక్కడికి వచ్చాడు. అందరూ నమస్కరించి సమస్యని విన్నవించారు. అంతటా వ్యాసముని ధర్మం తెలిసిన ధర్మరాజు దేవతామూర్తి కుంతి పలికిన మాట వ్యర్థం కాదు, దీని వెనక ఒక కథ ఉంది, చెబుతాను వినండి అని వ్యాసుడు చెప్పనారంభించాడు. పూర్వం నలుడనే రాజు కూతురు ఇంద్రసేన. ఆమె మౌద్గల్య ఋషిని పెళ్లి చేసుకుంది. కొన్నాళ్ళకి మౌద్గల్యునికి కుష్ఠవ్యాధి పట్టుకుంది. ఆ వ్యాధితో బాగా చితికినట్లయి ముసలితనం వచ్చింది అతనికి. రాను రాను చర్మము గోళ్ళు ఊడిపోయినాయి. దీనికి తోడు పరమ కోపిష్టి అతను. ఇవన్నీ సహిస్తూ భర్తను సేవిస్తూ ఉంది ఇంద్రసేన. వండి భర్తకు పెట్టి తాను తిని విడిచిన ఎంగిలి కాస్త తిని లేచేది ఆమె. ఇది ఇలా ఉండగా భోజనంలో మౌద్గల్యుని బొటనవేలు విస్సట్లో తెగిపడింది ఒకరోజు. అసహించుకోలేదు ఇంద్రసేన. ఆ వేలు తీసి పక్కన పెట్టి రోజులాగానే ఉచ్ఛిష్టం తినటం మొదలుపెట్టింది. అది చూసి మౌద్గల్యుని మనసు కరిగి ఆమెను దగ్గరకు తీసుకొని ఏమి కోరుకుంటావో కోరుకో, వరమిస్తాను అన్నాడు. అంతటా ఈ బీభత్స రూపం విడిచిపెట్టు అంది. ఎన్నాళ్ళ నుంచో వాంఛతో ఉన్నాను, తపశ్శక్తిశాలివి నువ్వు, అందమైన 5 రూపాలు ధరించి నన్ను అనుభవించు అంది ఇంద్రసేన. ఆమె అడిగినదంతా చేశాడు మౌద్గల్యుడు. చూస్తూ ఉండగానే కుష్ఠరోగం మాయమైంది. నవయవ్వన 5 రూపాలతో ఆమెని దగ్గరకు తీసుకున్నాడు మౌద్గల్యుడు. ఎన్నో సంవత్సరాలు ఇద్దరూ కామ విలాసాలతో గడిపారు. తుదకి సంతృప్తిపడి ఆమెని వదిలి వెళ్ళి ఘోరమైన తపస్సు చేశాడు మౌద్గల్యుడు. చివరకు శరీరం విడిచి స్వర్గానికి వెళ్ళి సుఖపడ్డాడు. ఇంద్రసేనకి కామవాంఛ తీరక అలాగే మరణించింది. కొన్నాళ్లకు కాశీరాజు కూతురుగా పుట్టింది. తగిన వరుడు దొరకక కన్యగానే ఉంది. తన తలరాతకు దుఃఖిస్తూ శివునికై తపస్సు చేసింది. ఆమె తపస్సులో ఉన్నప్పుడు విడివిడిగా ఆమెను చూసి అభిలషించారు యముడు, వాయువు, ఇంద్రుడు, అశ్వినీ దేవతలు. ఆమె తపస్సు మరీ కఠినతరం చేయనారంభించింది. గాలి, నీరు మాత్రమే ఆహారంగా తీసుకొని కొన్నాళ్ళు అది లేకుండా నిరాహారంగా ఒంటికాలి మీద కొద్ది రోజులు ఇలా ఉగ్రమైన తపస్సు చేసింది ఇంద్రసేన.
తుదకి ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆమె ఆత్రంగా పతి పతి అని 5 సార్లు అన్నది. వెంటనే తదాస్తు అన్నాడు శివుడు. మళ్ళీ జన్మలో నీకు 5గురు భర్తలు లభిస్తారన్నాడు. వెంటనే ఇంద్రసేన 5గురు భర్తలేమిటి, అన్యాయం, లోక విరుద్ధం, నేను ఈ వరం పుచ్చుకోలేను, ఒక స్త్రీకి ఒకడే భర్త అంది ఈశ్వరునితో. అధర్మం కాకుండా ఆజ్ఞనిస్తున్నానన్నాడు శివుడు. దీంతో పాటు ప్రతి సంగమంలో కన్యగా ఉండేటట్లు అనుగ్రహిస్తున్నాను అని పలికాడు పరమేశ్వరుడు. యముడు, వాయువు, ఇంద్రుడు, అశ్విని దేవతలు ఈ 5గురు పంచపాండవులై పుట్టారు. కాశీరాజు కూతురుగా పుట్టిన ఇంద్రసేనయే ద్రౌపది. వీళ్ళు కారణజన్ములు. ద్రుపద మహారాజా, మారు ఆలోచించకుండా వీళ్ళ వివాహం జరిపించు అని పలికాడు వ్యాసుడు. ఇది ద్రౌపది పూర్వజన్మ వృత్తాంతం, ఇంద్రసేన కథ. వచ్చే వారం మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.